నేరుగా రాశి ఫలాల్లోనికి మనం ప్రవేశిస్తూ మొత్తం 12 రాశులు మనకు. అందులో మొదటి రాశి మనకు మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏలినాటి శని, సాడే సాతి అంటాం మనం. ఆ ఏలినాటి శని అనేటటువంటిది వారికి ప్రారంభమవుతుంది. కాబట్టి చూ, చే, చోలా, లీ, లు, లే, లో మరియు ఆ అనేటటువంటి అక్షరములతో కూడిన పేర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వారు మేషరాశి కిందికి వస్తారు. ఈ మేషరాశికి సంబంధించి సామాజిక వర్గాల నుండి, అన్నదమ్ముల నుండి ఈ సంవత్సరము వారు చేపట్టిన కార్యాల్లో మద్దతు లభిస్తుంది. ఖర్చులు, విదేశీ ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక చింతనలు పెరుగుతాయి. ఏలినాటి శని ప్రారంభం అవటం వల్ల కొన్ని ఆటంకాలు మరియు జీవన విధానంలో మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నది. ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు మరియు సవాళ్లను ఈ సంవత్సరం తెచ్చిపెడుతుంది. సహోద్యోగులు, గురువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. సులువైన మార్గాల్లో పని పూర్తి చేయాలనుకునే ప్రతిసారి కూడా ఈ రాశి వారికి అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి సులువైన మార్గం కంటే సరి అయిన మార్గాన్ని ఎంచుకోవాలనేటటువంటి స్పృహను కలిగి ఉండి వ్యవహారం చేయాలి. కొత్త ఉద్యోగాలను వెతకడం కంటే ఈ రాశి వారు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగంలోని స్థిరత్వాన్ని సాధించడం పైన దృష్టి పెట్టాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. విజయాలు మరియు వైఫల్యాలు రెండింటికి సమతుల్య దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ, ప్రయాణము లేదా ఊహించని మరమ్మతులకు సంబంధించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆర్థిక లావాదేవీల విషయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు ఖర్చు మరియు పొదుపు మధ్య సమతుల్య విధానాన్ని కొనసాగిస్తే ఈ సంవత్సరము రియల్ ఎస్టేట్ లేదా విలువైన ఆస్తిని కొనుగోలు చేయడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ జీవితం సాధారణంగా సామరస్యంగా ఉంటుంది. తోబుట్టువులు సహాయక పాత్రను పోషించే అవకాశం ఉన్నది ఈ రాశి వారికి. కుటుంబ ఖ్యాతిని పెంపొందించుకోవడానికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబంపై మీకున్న ప్రేమను, బాధ్యతను నిరూపించుకునే సందర్భాలు చాలా వస్తాయి. వాటిని ఓపిక మరియు నిజాయితీతో నెరవేర్చేటటువంటి ప్రయత్నం చేయాలి ఈ రాశివారు. అలాగే ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఒత్తిడి, అలసట మరియు మానసిక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అలసట, జీర్ణ సమస్యలు లేదా నిద్రలేమికి సంబంధించిన సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపారంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార లావాదేవీల్లో అడ్డంకులు, ఆలస్యాలు లేదా ఊహించని సవాళ్లు కలిగే అవకాశం ఉన్నది. పెట్టుబడుల విషయంలో మిమ్మల్ని మభ్యపెట్టి నష్టపరిచేటటువంటి అవకాశాలు చాలా వస్తాయి. అటువంటి సందర్భంలో ఈ రాశి వారు తొందరపాటు గురి కాకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశికి సంబంధించినటువంటి వారు పోటీ పరీక్షలకు లేదా ఉన్నత విద్యకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ సంవత్సరం అనుకూల ఫలితాలను చూస్తారు. ఈ రకంగా మిశ్రమ ఫలితాలు అనేటటువంటివి మేషరాశి వారికి సూచిస్తున్నది. ఏలినాటి శని ప్రభావము స్పష్టంగా చూపిస్తున్న కారణంగా ఈ రాశివారు శనిగ్రహానికి సంబంధించిన జపతపాదులు, తర్వాత అభిషేకాదులు, అలాగే శని అర్చన, శని ఆరాధన, శని స్తోత్ర పారాయణం ద్వారా వారు కొంత ఉపశమనం పొందే అవకాశం ఉన్నది. కాబట్టి రాశివారి ఈ సంవత్సరం ప్రత్యేకించి శనేశ్వర ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వాలి.